ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి మరొకసారి మనకు ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ అయితే మార్పు అనేది జరగబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. అఫీషియల్గా మంగళవారం నాడు మనకు ఈ యొక్క ప్రకటన అయితే రాబోతుందంట. ఈనాడు పేపర్లో మనం ఈరోజు వచ్చిన అప్డేట్ కనుక చూసినట్లయితే 6 రోజుల పాటు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అనేది చేస్తారు అని చెప్పి సమాచారం అయితే ఉంది. టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోస్టులకు 21,69,719 మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే రాయనున్నారు. వచ్చే నెల 1 నుంచి 6 రోజుల పాటు ఈ యొక్క రాత పరీక్షలు అయితే కండక్ట్ అనేది చేయనున్నారంట. 2, 5 తేదీల్లో సెలవులు అయితే కావడంతో 1, 3, 4, 6, 7, 8 తేదీల్లో పరీక్షలకు ఏర్పాటు అనేది చేస్తున్నారు. మొత్తం దరఖాస్తులను 3 దశలుగా విభజించి ఈ క్రతువును అయితే పూర్తి చేయనున్నారు. వివిధ కేటగిరీలో ఉద్యోగాలకు అత్యధికంగా వచ్చిన దరఖాస్తుదారులకు 1, 3 తేదీల్లో, మిగతా వారందరికీ కూడా తదుపరి రోజుల్లో పరీక్షలు అయితే కండక్ట్ అనేది చేస్తారంట. ఈ వివరాలను పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక శాఖల అధికారులు మంగళవారం అధికారికంగా వెల్లడించనున్నారు అని చెప్పి సమాచారం రావడం జరిగింది. 1వ తేదీన కేటగిరీ 1లో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసిన దాదాపు 15,50,000 మందికి పరీక్ష అయితే నిర్వహించనున్నారు. 13 జిల్లాల్లోని అన్ని తాలూకా మండల కేంద్రాల్లో ఉదయం మనకు 12,54,000 మందికి, రెండో పూట 2,96,000 మందికి ఎగ్జామ్స్ అయితే ఏర్పాటు చేయనున్నారంట. గ్రామ ఇంజనీరింగ్ కార్యదర్శి, వార్డు సౌకర్యాల కార్యదర్శి పోస్టులకు దరఖాస్తు చేసిన 1,33,800 మందికి, గ్రామ రెవెన్యూ అధికారి పోస్టుకు అర్జీలు పెట్టిన మరో 1,55,000 మందికి 3, 4 తేదీల్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అనేది చేయనున్నారు. మిగతా కేటగిరీలో ఉద్యోగాలకు దరఖాస్తు చేసిన వారందరికీ కూడా రోజుకు 1,00,000 మంది చొప్పున 6, 7, 8 తేదీల్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అనేది చేస్తారు. 1న తాలూకా మండల కేంద్రాల్లో, మిగతా తేదీల్లో జిల్లా కేంద్రాల్లో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ అనేది చేస్తారు. ఓకే, ఎందుకంటే మనకు కేటగిరీ 1కి సంబంధించి అధికంగా మనకు ఈ యొక్క దరఖాస్తు అనేవి వచ్చాయి కాబట్టి తాలూకా కేంద్రాలు ఉంటాయి, మండల కేంద్రాలు అనేవి కూడా మనకు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మొత్తంగా 50,000 పరీక్షా కేంద్రాలను అయితే మనకు ఈ యొక్క వాటికి కేటాయించున్నారు. 50,000 మందికి పైగా పరీక్ష గదులు అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. 16 మందికి అభ్యర్థులకు ఒక గది, 24, 48 మందికి మరొక గది చొప్పున ఇలాగా ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా, మంగళవారం నుంచి అధికారికంగా మనకు ఈ యొక్క ఎగ్జామ్ డేట్పై అప్డేట్ అయితే రాబోతుంది. అయితే మనకు అనధికారికంగా ఈనాడు పేపర్ వారు కథనం అయితే రాశారు. Okay, thank you, thanks for watching this video.